లడ్డులకే లడ్డు బాలాపూర్ లడ్డు. ప్రతిసారి భారీ స్థాయిలో డిమాండ్ ఉండే ఈ లడ్డు ధర ఈసారి రికార్డులను తగలబెట్టేసింది. గతంలో ఎన్నడూ లేని విధంగా రికార్డుల మోత మోగించింది. బాలాపూర్ లడ్డు అంటేనే గుర్తుకు వచ్చేది రికార్డులు. మరి ఈ రికార్డులు ఈసారి ఎలా బ్రేక్ అయ్యాయి, ఈ రికార్డు బ్రేక్ చేసిన వ్యక్తి ఏంటో ఒక్కసారి చూద్దాం. బాలాపూర్ లడ్డుకు మరోసారి రికార్డు స్థాయిలో వేలం జరిగింది. ఈ ఏడాది గణేశుడి లడ్డు ఏకంగా 35 లక్షలు పలికింది. ఈ రోజు జరిగిన వేలంలో లింగాల దశరథ్ గౌడ్ బాలాపూర్ గణనాథుడి లడ్డూని దక్కించుకున్నారు. ప్రతి ఏడాదిలాగే ఈసారి కూడా బాలాపూర్ లడ్డూ కోసం పోటాపోటీగా వేలం జరిగింది. ఈ ఏడాది వేలంలో 38 మంది తమ పేర్లను రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఈసారి వేలంలో లడ్డు 35 లక్షల రూపాయల ధర పలికింది. బాలాపూర్ గణేష్ లడ్డూను కర్మన్ ఘాట్కు చెందిన లింగాల దశరథ్ గౌడ్ దక్కించుకున్నారు. అనంతరం లడ్డూ విజేత లింగాల దశరథ్ గౌడ్కు ఉత్సవ కమిటీ సన్మానించింది. గతేడాది కంటే 4.99 లక్షల రూపాయల ధర అధికంగా పలికింది బాలాపూర్ లడ్డు. ఈ సందర్భంగా దశరథ్ గౌడ్ మాట్లాడుతూ లడ్డూను దక్కించుకోవడం ఆనందంగా ఉందని, ఐదేళ్లుగా లడ్డూ కోసం ప్రయత్నిస్తున్నానని ఆయన చెప్పుకొచ్చారు. ఒకసారి బాలాపూర్ లడ్డూ చరిత్ర చూసుకున్నట్లయితే బాలాపూర్ తెలంగాణలోని రంగారెడ్డి జిల్లా మహేశ్వరం సమీపంలో ఉన్న చిన్న గ్రామం. దశాబ్దాలుగా బాలాపూర్లో గణేష్ ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. 1980లో బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి ఏర్పాటైంది. అయితే 1994లో తొలిసారి బాలాపూర్ లడ్డు వేలం వేశారు. ఈ లడ్డూను స్థానికుడు వ్యవసాయదారుడు అయిన కొలను మోహన్ రెడ్డి కుటుంబం 450 రూపాయలకు దక్కించుకుంది. ఆ లడ్డూని గ్రామస్తులకు ప్రసాదంగా పంచడంతో పాటు మిగిలిన ప్రసాదాన్ని పొలంలో చల్లాడు. ఆ ఏడాది ఆయన ఆర్థికంగా నిలదొక్కున్నాడు. దీంతో కొలను మోహన్ రెడ్డి కుటుంబం లడ్డూ వేలంపై దృష్టి కేంద్రీకరించింది. ఆ తర్వాత ఏడాది అంటే 1995లో కూడా నిర్వహించిన వేలంపాటలో బాలాపూర్ లడ్డూను 4,500కు దక్కించుకున్నాడు. అనంతరం ఆయన కుటుంబం ఆర్థికంగా బాగా ఎదిగింది. దీంతో బాలాపూర్ లడ్డుకు చాలా మహిమ ఉందని స్థానికుల్లో ఎంతో నమ్మకం ఏర్పడింది. అలా ప్రతి ఏడాది వందల నుండి వేలకు, వేల నుండి లక్షలకు ఈ బాలాపూర్ లడ్డు వేలం పాట చేరుకుంది. బాలాపూర్ గణేష్ ఉత్సవాలంటే అందరికి గుర్తొచ్చేది కేవలం అక్కడ లడ్డు వేలం పాట మాత్రమే. ఇక్కడ విగ్రహం ఎత్తు కంటే బాలాపూర్ గణేష్ చేతుల్లో ఉన్న లడ్డూపైనే అందరి దృష్టి ఉంటుంది. ఎందుకంటే వేలం పాటలో ఆ లడ్డు బద్దలు కొట్టబోయే రికార్డుల కోసం దేశం మొత్తం ఎదురు చూస్తుంటుంది. బాలాపూర్ లడ్డూను దక్కించుకునేందుకు ఎంతో మంది రిచెస్ట్ పర్సన్స్ పోటీ పడుతుంటారు. లక్షల రూపాయలైనా సరే లడ్డూను సొంతం చేసుకునేందుకు ఏమాత్రం వెనకాడబోరు. 1994లో 400 రూపాయలకు పలికిన బాలాపూర్ లడ్డు 1994 నుంచి 2001 వరకు వేలల్లో మాత్రమే ఉంది. 2002లో లక్షలకు చేరింది. ఎప్పటికప్పుడు తన రికార్డును తానే బ్రేక్ చేసుకుంటూ బాలాపూర్ లడ్డు తన ప్రత్యేకతను చాటుకుంటుంది. గతేడాది 30 లక్షల రూపాయలు పలికిన బాలాపూర్ లడ్డు ఈసారి అమాంతం 5 లక్షలు పెరిగి 35 లక్షలకు చేరుకొని తన రికార్డులను తానే తగలబెట్టేసుకుంది. అయితే గతంలోలా కాకుండా బాలాపూర్ గణేష్ లడ్డు వేలంలో రూల్ మారింది. వేలంలో పాల్గొనాలనుకునేవారు గతేడాది వేలం మొత్తాన్ని డిపాజిట్ చేయాలి. అంటే 30 లక్షల రూపాయల ధరావత్తు కడితేనే లడ్డు వేలం పాటలో పాల్గొనే అవకాశం లభిస్తుంది.
ఒకప్పుడు ఈ రూల్ స్థానికేతరులకు మాత్రమే ఉండేది. గతేడాది నుంచి స్థానికులు కూడా ఇదే రూల్ను అమలు చేస్తున్నారు. వేలంపాటకు పోటీ తీవ్రంగా ఉన్నందునే ఈ నిబంధన తీసుకొచ్చామని నిర్వాహకులు చెబుతున్నారు. బాలాపూర్ బొడ్రాయి వద్ద వేలంపాట నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. వేలంపాట ముగియగానే ట్యాంక్ బండ్ వైపు బాలాపూర్ గణనాథుడి శోభాయాత్ర ప్రారంభమైంది.